Good morning aspirants. Preparation అయితే అందరూ చేస్తున్నారని నేను అనుకుంటున్నాను. నోటిఫికేషన్ ఎప్పుడైనా రావచ్చు, ప్రిపరేషన్ అయితే ముందుగా చేయండి. ముఖ్యంగా పోలీస్ మరియు ఎస్ఐ కానిస్టేబుల్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ప్రిపరేషన్ని కొనసాగించండి. మనము ఢిల్లీ సుల్తాన్ల గురించి అయితే తెలుసుకున్నాం, ఇప్పుడు మొఘళ్ళ గురించి తెలుసుకుందాం. అసలు మొఘల్ అనే పదం ఎక్కడి నుంచి వచ్చిందంటే మంగోల్ అనే పదం నుంచి వచ్చింది. ఈ మధ్య ఆసియాను పరిపాలించినటువంటి మంగోల్ చక్రవర్తులు ఉన్నారు కదా, చెంగిజ్ ఖాన్ మరియు తైమూర్ల వంశానికి చెందిన వారు మొఘళ్ళు అని చెప్పవచ్చు. వీరి యొక్క తెగ ఏంటంటే చగతాయి తురుష్క వంశానికి చెందిన వారు ఎవరంటే మొఘళ్ళు. పదిహేను వందల ఇరవై ఆరు నుంచి పద్దెనిమిది వందల యాభై ఏడు వరకు పరిపాలించారు. మొదటి పానిపట్టి యుద్ధంలో బాబర్కు మరియు ఇబ్రహీం లోడికి మధ్యన జరుగుతుంది. ఈ బాబర్ అనేటోడు అసలు ఈ ఢిల్లీ మీద ఎందుకు దాడి చేస్తాడంటే ఈయనని ఇద్దరు ఆహ్వానిస్తారు. ఎవరెవరు? మేవార్ యొక్క రాజు రాణా సంగ్రామ్ సింగ్, ఈయన లోడి యొక్క శత్రువు, అంటే ఇబ్రహీం లోడికి శత్రువు కాబట్టి ఈయన ఏం చేస్తాడంటే ఇబ్రహీం లోడిని ఓడిద్దు, నువ్వు రా బాబర్ అని చెప్తాడు అనమాట. అప్పుడు బాబర్ వచ్చి ఏం చేస్తాడు? ఇబ్రహీం లోడి మీద దాడి చేస్తాడు. ఆ యుద్ధాన్ని ఏమంటాం? మొదటి పానిపట్టి యుద్ధము అంటాం. ఏమంటాం? మొదటి పానిపట్టి యుద్ధం అంటాం. అదేవిధంగా దౌలత్ ఖాన్ లోడి, దౌలత్ ఖాన్ లోడి ఎవరంటే ఇబ్రహీం లోడికి మామ అవుతాడు మరియు పంజాబ్ గవర్నర్ ఉంటాడు. ఈయన కూడా బాబర్ని ఆహ్వానిస్తాడు. అయితే పదిహేను వందల ఇరవై ఆరులో ఈ ఢిల్లీ సామ్రాజ్యాన్ని అయితే మొదటి పానిపట్టి యుద్ధంలో ఇబ్రహీం లోడిని ఓడిస్తాడు. సమర్కండ్ రాజధానిగా తైమూర్ మధ్య ఆసియాను కొంతకాలం పరిపాలిస్తాడు. తర్వాత మొఘల్ వంశ మూలపురుషుడు అంటే ఎవరు చెప్పాలి? ఇప్పుడు తైమూర్ అని చెప్పాలి. ఎవరు? తైమూర్. పదమూడు వందల తొంభై ఎనిమిదిలో ఢిల్లీ పైన దాడి చేసిండు. ఎప్పుడు? ఒకసారి చేసిండు. చేసినప్పటికీ అక్కడ దోపిడీ చేసుకొని వెళ్ళిపోయిండు. తర్వాత బాబర్ తైమూర్కి ఏమవుతాడంటే ముని మనమడు, దాదాపు మనమడు అవుతుండొచ్చు, గ్రాండ్ సన్ అనమాట. ఓకేనా? పద్నాలుగు వందల తొంభై నాలుగులో బాబర్ ఏం చేసిండంటే పర్గానాకు రాజు అయ్యిండు. ఈ పర్గానా అనేది ఎక్కడ ఉంది? ఉజ్బెకిస్తాన్లో ఉంది. అంటే మొఘలుల జన్మస్థలం ఎక్కడంటే మనం పర్గానా అని చెప్పవచ్చు. తర్వాత సమర్కండ్ను జయించాలనుకుంటాడు కానీ పర్గానాను కూడా కోల్పోతాడు. తర్వాత కాబుల్ను ఆక్రమిస్తాడు కానీ ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కోవడం వల్ల తర్వాత మేవార్ రాజు అన్నట్టు రాణా సంగ్రామ్ సింగ్ దౌలత్ ఖాన్ లోడి యొక్క ఆహ్వానం మేరకు ఢిల్లీ పైన దండెత్తాడు. కాబూల్ ఆక్రమిస్తాడు కానీ అక్కడ ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటాడు. ఓకేనా? నెక్స్ట్ పదిహేను వందల పద్దెనిమిదిలో అంటే ఈ మొదటి పానిపట్టి యుద్ధం కన్నా ముందే వాయువ్య భారతదేశంలో బీరా అనేటటువంటి ప్రాంతాన్ని జయించి అక్కడ తొలిసారి ఫిరంగులు తుపాకులు నేనే వాడానని ఈయన స్వీయ చరిత్ర అయినటువంటి తుజ్కి బాబరీ లేదా బాబర్నామాలో పేర్కొన్నాడు. ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే మొఘల్ అనే ప మొఘల్ అనే పదం ఎక్కడి నుంచి వచ్చింది? మంగోల్ నుంచి వచ్చింది. వీరి యొక్క మూల పురుషుడు అంటే ఏం చెప్పాలి? తైమూర్ అని చెప్పాలి. ఓకేనా? ఏ యుద్ధంలో ఓడించిండు బాబర్ మరియు ఇబ్రహీం లోడి? మొదటి పానిపట్టి యుద్ధం. ఎప్పుడు? Fifteen twenty six. ఇంకేం గుర్తుపెట్టుకోవాలంటే ఇలా ఆహ్వానించినటువంటి రాజులు ఇద్దరు, మేవార్ రాణా రాణా సంగ్రామ్ సింగ్, దౌలత్ ఖాన్ లోడి. అదేవిధంగా ఫిరంగులు వాడినని ఓ చెప్పిరంటే ఈయన చెప్పుకుండు. ఎక్కడ చెప్పుకుండు? ఆయన స్వీయ చరిత్రలో తెలిపిండు. ఎప్పుడు? పదిహేను వందల పద్దెనిమిదిలో వాయువ్య భారతదేశంలో ఉన్నటువంటి బీరా ప్రాంతాన్ని జయించినప్పుడు వాడనని, బీరా ప్రాంతాన్ని జయించినప్పుడు తొలిసారి ఫిరంగులు మరియు తుపాకులు వాడనని ఈయన చెప్పుకుండు అనమాట. ఎవరు చెప్పుకురు? నేనే తుపాకులు వాడినా అని చెప్పుకుండు. ఎవరు? బాబర్ ఆయన యొక్క స్వీయ చరిత్రలో, అంటే బాబర్నామా లేదా తుజ్కి బాబర్లు. ఓకేనా? Thank you. Video నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్.